ఏలేరు ప్రాజెక్టు పరిధిలో వరదల నుంచి ప్రజలను సురక్షిత ప్రాంతాల్లో చేర్చడంతో పాటు వరద ముప్పు నుంచి బయటపడే విధంగా ప్రభుత్వ ఆదేశాలు ముందస్తు చర్యలు తీసుకున్నామని కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా తెలిపారు. ఏలేరు ప్రాజెక్టు నుంచి అధిక మొత్తంలో వరద నీరును ఇరిగేషన్ అధికారులు విడుదల చేయడంతో పెద్దాపురం మండలం కాండ్రకోట గ్రామంలో దబ్బ కాలువపై నిర్మించిన తాత్కాలిక బ్రిడ్జి నీటి ప్రవాహంతో కొట్టుకుపోయింది. దీనిని తెలుగుదేశం పార్టీ యువ నాయకులు నిమ్మకాయల రంగనాథ్ తో కలిసి పరిశీలించారు. వరదల వల్ల కలిగే నష్ట నివారణ చర్యలపై రెవెన్యూ, ఇరిగేషన్, పోలీస్ అధికారులతో చర్చించారు. ముందస్తు చర్యలో ఏలూరు కాలువ ఆనుకొని ఇళ్ల నుంచి గ్రామస్తులను ఖాళీ చేయించాలని ఆదేశించారు.
ఇప్పుడు ఇంకా రిక్వెస్ట్ మనం కోచ్ వౌచర్, రేషన్ అన్ని ప్రొవైడ్ చేస్తాము అక్కడే. They will not have any issue. మనం అక్కడే అరేంజ్ చేసి పెడతాము. ఆర్డీఓ కూడా ఇన్ఫార్మ్ చేయించి అక్కడే అన్ని ఫెసిలిటీస్ అయినా ప్రొవైడ్ చేస్తారు. ఇబ్బంది లేదు. డౌట్స్ ఉంటే అడగండి, కానీ ఇమీడియట్లీ లేదు. ఇది కూడా మీకు చెప్పారు కదా, ఇమీడియట్లీ ఎప్పుడు అయింది? 10 మెంబర్స్ మాత్రమే అక్కడ స్కూల్లో వెళ్ళి, ఆ తర్వాత వాళ్ళు ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి. ఈ తర్వాత అక్కడ అప్లికేషన్ లేదు కదా. ఇది ఇమీడియట్లీ చేంజ్ ఎప్పుడే చేంజ్ వేరే వేరే ఇమీడియట్లీ అక్కడ వెళ్ళి అక్కడ చెప్పండి, బస్ ప్రొవైడ్ చేయండి. బస్సెస్ ఉన్నాయి మన దగ్గర. బై వాక్ వెళ్తారు, ठीक है, కన్విన్స్ చేయండి. ఇమీడియట్లీ ఇబ్బంది లేదు. లైసెన్స్ వాటర్ తగ్గించిన తర్వాత they can again come back. మనం అన్ని ఫెసిలిటీస్ దగ్గర ప్రొవైడ్ చేస్తాము. ఇది కచ్చా హౌసెస్, పక్కా హౌసెస్.